Hello everyone, welcome to stylish blouse designs. ఇవి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అండి. ఇవి ఆల్రెడీ నేను ఫ్రాక్ వీడియో చేసి అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో. మరీ లెంత్ అవుతుందనేసి బ్లౌజ్ వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఫ్రాక్ వీడియో అలాగే cutting and stitching video full videos కావాలి అని అంటే ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. మీకు లింక్స్ కావాలంటే నేను ఫస్ట్ కమెంట్లో అప్లోడ్ చేస్తాను. Please watch full video. Okay అండి, నేను బ్లౌజ్కి అయితే కట్ వర్క్ ఇచ్చారు డిజైన్ శారీలోది. ఇది blouse piece five and four four years చిన్నపిల్లలకి వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది శారీలోది. వన్ మీటర్ బ్లౌజ్ కూడా ఇద్దరికి కూడా బ్లౌజెస్ అయితే చేశాను. అందులోనే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారనమాట. కట్ వర్క్ డిజైన్లోనే ఇంకా నేను ఎటువంటి డిజైన్ కూడా పెట్టలేదు, మోతీ డిజైన్ తోటి ఇచ్చారు. నేను అదే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి హ్యాండ్స్ అయితే నార్మల్ హ్యాండ్సే స్టిచ్చింగ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసుకొని కట్ అయితే చేసుకుంటున్నానండి. వాటికి స్టోన్స్ అయితే అంటించున్నారు. స్టోన్స్ మిషన్ కింద పడితే చాలా ప్రాబ్లం అవుతుందని అందుకనేసి అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అండి. నేను నెక్స్ కటింగ్ అయితే చేసుకోలేదు, జస్ట్ ఆర్మ్ హోల్ దగ్గరే షోల్డర్స్ ఒక్కటే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే కస్టమర్ వచ్చేసి కట్ వర్క్ అనేది పెట్టి స్టిచ్చింగ్ చేయమన్నారు. కట్ వర్క్కి ముందే లైనింగ్ అండ్ బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ చేసుకోకూడదు. క్యాన్వాస్ పేపర్ ఇలా జాయిన్ చేశాక కటింగ్ చేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. నేనైతే ఆల్రెడీ కటింగ్ అయితే చేసుకున్నాను. మనం ఎప్పుడైనా కట్ వర్క్ చేసేటప్పుడు కుట్టు అనేది నెమ్మదిగా జరిగేటట్టుగా పెట్టుకోవాలి. చిన్న కుట్టు వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. లూజ్ కుట్టు కాకుండా నెమ్మదిగా వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే కట్ వర్క్ కట్ వర్క్కి ఫినిషింగ్ అనేది చాలా క్లియర్గా కంప్లీట్గా వస్తుంది. అలాగే మనకి ఎక్కడ కూడా క్లాత్ ఊడిపోకుండా వస్తుందండి. కట్ వర్క్కి ఎప్పుడైనా కూడా చిన్న కుట్టు పెట్టుకోవాలి. కుట్టు అడ్జస్ట్ చేసుకున్నాక ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాన్వాస్ పేపర్ అయితే నేను అటు ఇటు కరెక్ట్గా పొజిషన్ చూసుకొని పెట్టుకొని అంచుల వెమ్మటి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎక్కడ కూడా షేప్ అవుట్ అనేది రాకూడదు. కొత్తగా బిగినర్స్కి అయితే కటింగ్ చేసుకోకుండా మార్క్ మీదే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాక తరువాత బకరం పీసు, అదే క్యాన్వాస్ పీసు, అలాగే లైనింగ్, బ్లౌజ్ పీసు మూడు కూడా ఒకేసారి కటింగ్ చేసుకున్నారని అంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి బిగినర్స్కి. నేను డైలీ ఒకటి తప్పకుండా వస్తుంది, నాకు బాగా అలవాటైపోయిందనమాట కట్ వర్క్. అందుకనేసి నేను ఇలా డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. కింద కూడా కట్ వర్కే అండి, చుట్టూ కూడా మీకు నడుం దగ్గర ఫినిష్ అయిపోతుంది కదా, అక్కడ కూడా కట్ వర్క్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను.
మాకు చెప్పడం కదా, మీరు మానుకోవాలి. వాడు అయిపోయిందా?
చూస్తున్నారు కదా, కట్ వర్క్ చేసేటప్పుడు నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫాస్ట్గా తిప్పారు అని అంటే రౌండ్స్ అనేది అస్సలు రావు, చాలా టైం పట్టిద్ది కట్ వర్క్ అనగానే. చాలామంది తీసుకోరు. నేను నాకైతే చాలా ఈజీ అండి, నేను చాలా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కట్ వర్క్వి. వన్స్ స్టార్ట్ చేసాము అని అంటే స్టిచ్చింగ్ చేయడం అలవాటైపోతుంది ఆల్మోస్ట్ అందరికీ. క్యాన్వాస్ పేపర్ అయిపోయిందండి నాది తెచ్చుకున్నది, కానీ కస్టమర్కి అడ్జస్ట్ చేయాలి కదా, నేను మొత్తం పెట్టేసి నా దగ్గర చిన్న చిన్న పీసులన్నీ కూడా ఇలా కటింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. డైరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి పెట్టేసి కరెక్ట్గా షేప్ వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి ఇది కనిపించదు, క్యాన్వాస్ పేపర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఫినిషింగ్ అనేది మనకు రౌండ్ దగ్గరే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కాబట్టి మిగతా పేపర్ అంతా మనకు అవసరం లేదండి. ఇప్పుడు కట్స్ పెట్టుకోవాలండి. ఆ రౌండ్స్ ఎక్కడైతే మూలలు తిరిగాయో ఆ మూలల దగ్గర ఖచ్చితంగా కట్స్ పెట్టుకొని, మరీ ఎక్కువగా క్లాత్ ఉంటే కనుక కట్ అయితే చేసుకోవాలి. కట్ చేసుకొని తిప్పేసుకోవాలన్నమాట.
నెక్ కూడా ఒకేసారి అండి. వన్స్ తిప్పేసుకున్నాక మళ్ళీ మనము ఇంకోసారి వేసుకోవడానికి కుదరదు కాబట్టి నేను ఫస్ట్ ఇలా స్టిచ్చింగ్ చేసుకొని ఖర్చులు పెట్టుకొని ఇప్పుడు ఇలా ఆర్మ్ హోల్ చంక భాగం నుంచి ఒక పార్ట్ దగ్గర నుంచి ఇంకొక పార్ట్కి ఇలా ఓపెన్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ మంచి సైడ్కి అనేది ఇలా తిప్పేసుకొని ఫింగర్స్ తోటి ఇలా కట్ వర్క్ మొత్తం నీట్గా వచ్చేలాగా
మళ్ళీ గుర్తుపెట్టుకో, నువ్వే పోయి పోసి రావాలి.
చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉగ్గులు రాదండి క్యాన్వాస్ వేసామంటే మనకి. నేను ఇంతకుముందు కూడా కట్ వర్క్ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ కూడా చేశాను. ఎవరికైనా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కావాలి అని అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి కట్ వర్క్ ఎలా స్టిచ్చింగ్ చేయాలి ఏంటి అనేది తప్పకుండా వెళ్ళి చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు ఫస్ట్ వస్తుందండి.
అన్ని క్లోజ్ చేసి వెయిట్ లాస్ చేసుకో.
తప్పకుండా నేను పెట్టే డిజైన్స్ అన్నింటినీ కూడా లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఉపయోగపడేలాగా నేను వీడియోస్ అయితే చేస్తాను. రౌండ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావడానికి ఇలా టూ ఫింగర్స్ తోటి నీట్గా షేప్ వచ్చేలాగా ఇలా చేసుకోవాలి. మొత్తం అయితే ఇలా చేసేసుకున్నాను. తర్వాత ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే మనకి ఇలా అతుక్కుపోయినట్టుగా వస్తాయి, ఎక్కడ కూడా ముడతలు అనేది ఉండదు. కట్ వర్క్కి అంచుల వైపు అయినా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలకని చెప్పాను కదండి నేను, బోత్ నాలుగుటికి కూడా సేమ్ డిజైన్ అండి, front and back designs same కాబట్టి నేను అన్నీ కూడా ఒకేసారి స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసుకొని ఐరన్ చేసుకొని మళ్ళీ మార్పడకూడదు కదా, అలా ఫ్రంట్ బ్యాక్ సెకండ్ ఫస్ట్ అని రాసుకున్నాను అనమాట. చాక్ పీస్ తోటి మార్క్ అయితే చేసుకున్నాను. బ్లౌజ్ అనేది మనకు టెన్ అండ్ హాఫ్ రావాలండి. నాకు లెవెన్ ఇంచెస్ ఉంది. హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర ఖర్చు పాటుకి సైజ్ చూసుకొని ఇలా షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్నాక టక్సులు ఉంటాయి కదండి, బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ టక్సులు అనేది వేసుకోవాలన్నమాట. షోల్డర్కి మధ్య భాగానికి ఇలా మడత పెట్టుకొని ఫోర్ సైడ్స్ కూడా, అంటే ఫ్రంట్ రెండు టక్సులు, బ్యాక్ సైడ్ రెండు టక్సులు అనేది వేసుకోవాలి. బ్యాక్ హుక్స్ అండి ఈ బ్లౌజెస్కి వచ్చేసి, అందుకనేసి బ్యాక్ పార్ట్ని ఇలా సమానంగా చేసుకొని సిజర్ తోటి ఇలా కటింగ్ చేసుకున్నాక ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసుకోవాలి. మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ అయితే ఉందండి, same name stylish blouse designs, ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ట్రెండింగ్ వీడియోస్ అలాగే డిజైన్స్ కూడా స్టిచ్చింగ్ చేసి అప్లోడ్ చేస్తానండి. మీకేం కావాలన్నా కూడా అలాగే మన దగ్గర ఆన్లైన్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది, స్టిచ్చింగ్ చేస్తానండి. మన దగ్గర సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అని అంటే తప్పకుండా ఇన్స్టాగ్రామ్కి వచ్చి నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను తప్పకుండా. మీకు ఎటువంటి డిజైన్స్ కావాలన్నా కూడా నాకు కమెంట్ కమెంట్లో పెట్టండి, నేను ఆ డిజైన్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్స్ కోసం మళ్ళీ ఇప్పుడు షోల్డర్ సైజు అలాగే ఆర్మ్ హోల్డ్ దగ్గర ఎక్కడ కూడా హెచ్చులు తగ్గులు లేకుండా ఇలా ఒకసారి మళ్ళీ సైజ్ చూసుకొని హ్యాండ్స్ అవన్నీ కూడా నీట్గా డ్రా చేసుకొని రౌండ్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్కి హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇలా బ్లౌజ్ పార్ట్కి ఒరిజినల్ పార్ట్ సైడ్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా మలుచుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకోవాలి. కుందన్స్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయండి. నాకు ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు నీడిల్ అనేది ఇరిగిపోయింది, కొంచెంలో తప్పిపోయింది. జాగ్రత్తగా అనేది స్టిచ్చింగ్ అయితే చేయండి. ఇలాంటి స్టోన్స్ కానీ మిర్రర్స్ కానీ ఎటువంటివి వచ్చినా కూడా ఫస్ట్ నెమ్మదిగా ఒక స్టిచ్ వేసుకొని తర్వాత జాయింట్స్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఉందండి, ఆర్మ్ హోల్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఇలా మార్క్ చేసుకొని రెండింటిని కూడా జాయింట్స్ అయితే ఇలా చేసుకోవాలి. అంతే అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. జాయింట్స్ కూడా చేసేసుకుంటున్నాను నేను. నడుం దగ్గర కూడా టెన్ అండ్ హాఫ్ ఉందండి. టెన్ అండ్ హాఫ్కి నేను మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను. అంతే అండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. నేనైతే ఈ డిజైనర్ పీసు బర్త్డే గర్ల్ కోసం అయితే స్టిచ్చింగ్ చేశాను. లాస్ట్లో పిక్ కూడా యాడ్ చేస్తాను. అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి.
మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్ కావాలి అని అంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay friends, thank you for watching. Output ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ కమెంట్ చేయడం మర్చిపోకండి. వన్ మీటర్ బ్లౌజ్ పీస్కి నేను టూ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను.